జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, శ్రీకృష్ణుని యొక్క శంఖము పేరు ఏమిటి? ఆ శంఖానికి ఆ పేరు ఎలా వచ్చింది? శ్రీకృష్ణుని యొక్క శంఖము పేరు పాంచజన్యము. పంచజనుడను రాక్షసుని యొక్క ఎముకలచే ఆ శంఖము ఏర్పడుట వలన ఆ శంఖానికి పాంచజన్యము అనే పేరు వచ్చింది. ఈరోజు ఇంకొక మంచి విషయం, శ్రీకృష్ణునికి మధుసూదనుడు అనే నామము ఎందుకొచ్చింది? శ్రీకృష్ణుడు మధువను రాక్షసుని సంహరించుట వలన మధుసూదనుడు అనే నామము వచ్చింది. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.